ట్రంప్ ఏం మాట్లాడినా ఒక సంచలనమే. పైగా ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాని పరిస్థితి. ఏ రోజు ఎలాంటి ప్రకటన చేస్తాడో అర్థం కాక యుఎస్ అధికారులు కూడా తలలు పట్టుకుంటున్నారు. ఇప్పుడు తన సోషల్ మీడియా ట్రూత్ ద్వారా విరుచుకుపడ్డాడు చైనా పైన, అలాగే పుతిన్ పైన, కిమ్ పైన. వీళ్ళు ముగ్గురు కూడా అమెరికాపై కుట్రలు చేస్తున్నారంటూ చాలా విచిత్రంగా మాట్లాడాడు. ఒకవైపు ఏమొచ్చేసి చైనా రెండో ప్రపంచ యుద్ధంలో గెలిచినందుకు, అలాగే ఇప్పుడు విక్టరీ డే చేసుకున్నందుకు శుభాకాంక్షలు. అయితే ఆ రోజు రెండో ప్రపంచ యుద్ధం కోసం చైనా తరపున యుఎస్ సైనికులు కూడా పోరాడారు, ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు, వాళ్ళందరూ వీరమరణం పొందారు. వాళ్ళను కూడా గుర్తించాలి, వాళ్ళకు కూడా నివాళులు అర్పించాలి. జిన్పింగ్ అలా చేస్తాడని నేను అనుకుంటున్నాను, కానీ చేస్తాడో చేయడు అది ఒక పెద్ద ప్రశ్న అంటూ ట్రంప్ అయితే జిన్పింగ్ పై ఒక అనుమానం, అలాగే శుభాకాంక్షలు, అలాగే తిట్లు కూడా. జిన్పింగ్ ని తిట్టాడు, పుతిన్ని తిట్టాడు, కిమ్కి తిట్టాడు. వీళ్ళందరూ కలిసి అమెరికాపై కుట్రలు చేస్తున్నారు అంటూ.